Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు, మహిమ కలుగును గాక. Let's we are all join with us word of fellowship. దేవుని యొక్క మిమ్మల్ని అందరినీ కూడా వాక్యపు సహవాసంలోనికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. What is the word of God? దేవుని యొక్క వాక్యము ఏమై ఉంది అంటే, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ లేఖనాలను గమనించినట్లయితే ఐదు విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. Number one, the word of God is God's breath. దేవుని యొక్క వాక్యము దేవుని యొక్క శ్వాస, ఆత్మ ప్రేరణయే ఉంది. రెండో తిమోతిలకు రాసిన పత్రిక మూడు పదహారు ప్రకారము దైవావేశం కలిగిన ప్రతి లేఖనము, అంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి లేఖనము దైవావేశం వలన, దేవుని శ్వాస వలన, దేవుని ప్రేరేపణ వలన విడుదలైంది. కాబట్టి ప్రతి మాటను మనము నమ్మవచ్చు. అధికారం కలిగిందిగా మరి మనము నమ్మి దాని ప్రకారం విశ్వసిస్తే మన జీవితాల్లో మేలులు జరుగుతాయి. The word of God is living. దేవుని యొక్క వాక్యము సజీవము గలది, అది మృతమైనది కాదు, అది మాట్లాడుతుంది. ఒక మనిషి ఏ రీతిగా మాట్లాడుతాడో వాక్యము మన జీవితంలోకి వెళ్ళి మాట్లాడుతుంది. అది కార్య కార్యాచరణ కూడా కలిగిస్తుంది. The word of God gives, the word of God is powerful. దేవుని యొక్క వాక్యం శక్తివంతమైంది. మన బలహీన పరిస్థితుల్లో, మనము కృంగిన వేళలో మనల్ని ధైర్యపరుస్తుంది, మనల్ని బలపరుస్తుంది, మనకు శక్తినిస్తుంది, సాతాను కార్యాలను నాశనం చేస్తుంది, భయాన్ని తొలగిస్తుంది, విశ్వాసాన్ని పెంచుతుంది. The word of God is light. కీర్తనకారుడు నూట పంతొమ్మిది నూట ఐదు ప్రకారము నీ వాక్యము నా పాదములకు దీపమై ఉంది, అది నా త్రోవలకు వెలుగై ఉంది. వాక్యం మన జీవితంలోకి ప్రవేశించినప్పుడు చీకటి ఛాయలు తొలగిపోతాయి, సరి అయిన మార్గంలోనికి మనం వెళ్ళగలుగుతాం, తప్పుడు నిర్ణయాల నుంచి మనం కాపాడబడగలుగుతాం. The word of God gives growth. దేవుని యొక్క వాక్యం అనుదినం మనం పఠించినట్లయితే మనం ఆత్మీయతలో ఎదుగుతాం. తద్వారాగా మనము ఉన్నత స్థితిలోకి వెళ్ళగలుగుతాం, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోగలుగుతాం. కాబట్టి అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. దేవుడి ప్రశస్త మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు.